Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. కేఆర్ యూట్యూబ్ ఛానల్ను తప్పకుండా ఈ సంవత్సరం ఇంజనీరింగ్ అడ్మిషన్స్ అయిపోయేంత వరకు మీరు వీక్షించండి. ఛానల్ చూస్తున్నప్పుడు లైక్ చేయండి. ఛానల్ను ఎవరైతే ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ ఉన్నారో వారికి షేర్ చేయండి. మరి పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్ కావాలనుకున్న అభ్యర్థులందరూ మీరు పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్లో కూడా జాయిన్ అవ్వండి. మరి ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్, మనకు ఏదైతే JEE మెయిన్స్ రాసిన తర్వాత JEE మెయిన్స్ నుండి 2,50,000 మందిని మాత్రమే వివిధ కేటగిరీల వారీగా అడ్వాన్స్కి ఎంపిక చేస్తారు. మన యొక్క అందరి అభ్యర్థుల యొక్క టార్గెట్ ఐఐటీస్ మాత్రమే. మరి ఈ ఐఐటీస్లో టాప్ ఐఐటీస్ ఇండియాలో ఇప్పటికీ ఏవేవి ఉన్నాయని ఒకసారి మనం డిస్కస్ చేద్దాం. కౌన్సిలింగ్ ముందు మీకు కూలంకషంగా ఒక్కొక్క ఐఐటి గురించి సెపరేట్గా వివరించడం జరుగుతుంది. ఆ ఐఐటీలో బ్రాంచెస్ ఎట్లా చూజ్ చేసుకోవాలో కూడా మీకు JOSAA కౌన్సిలింగ్లో ప్రయారిటీ ఆర్డర్ ఎలా ఇవ్వాలో కూడా సంపూర్ణమైన అవగాహన మీకు కల్పించడం జరుగుతుంది. మరి ఈరోజు కొంత అవగాహన కోసం ఈ యొక్క టాప్ 10 ఐఐటీకి సంబంధించిన సమాచారం మీ ముందు ఉంచడం జరుగుతుంది. దాంట్లో ప్రధానమైనది వచ్చేసి మనకు ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంక్ పరంగా చూస్తే ఐఐటి మద్రాస్ టాప్ 1 ఐఐటిగా చూస్తూ ఉన్నాం. రెండవది ఐఐటి ఢిల్లీని రెండవ టాప్ ఐఐటిగా మనం సూచించడం జరుగుతుంది. మరి ఐఐటి బాంబేను మూడవ స్థానంలో సూచించడం జరుగుతుంది. కానీ చాలామంది విద్యార్థులు కానీ ఐఐటి బాంబేకున్న డిమాండ్ దృష్ట్యా కానీ ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకు పట్ల మాత్రమే మూడో స్థానంలో ఉంది. కానీ JOSAA కౌన్సిలింగ్లో మొదటి స్థానం ఇప్పటికీ దాదాపు ఎప్పుడూ ఈ ఐఐటి బాంబే ముందుంటుంది. అడ్వాన్స్లో వచ్చిన టాప్ ర్యాంకర్స్ అందరూ ఐఐటి బాంబేనే చూజ్ చేసుకోవడం జరుగుతుంది. అంటే మనం జనరల్గా ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంక్ పరంగా చూసినప్పుడు మద్రాస్, ఢిల్లీ చెప్తాం. కానీ రేపు మన వెబ్ ఆప్షన్స్ జోసాలో చూజ్ చేసేటప్పుడు ఐఐటి బాంబేనే చూజ్ చేసుకోవడం జరుగుతుంది. ఎక్కువ మంది కౌన్సిలింగ్కి అప్లై చేసిన ఆస్పిరెంట్స్ ఎక్కువ మంది అప్లై చేసే ఆప్షన్ ఏంటంటే ఐఐటి బాంబేకి సంబంధించింది. మరి ఇది ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంక్ పరంగా మూడోది, టెక్నికల్గా JOSAA కౌన్సిలింగ్ పరంగా అయితే మొదటిదని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చేసి IIT Kanpur. Next fifth one IIT Kharagpur. తర్వాత IIT Roorkee sixth one, IIT Guwahati seventh one, eighth one మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న IIT Hyderabad, ninth one IIT Varanasi, Next 10th one IIT Indore. కొంత భువనేశ్వర్ కూడా ఈ స్టేజ్లోనే ఉండేది, కానీ కొంతవరకు అది వెనుకబడింది. ఇప్పుడు ఐఐటి ఇండోర్ 10th ఐఐటిగా సూచించడం జరుగుతుంది. ఈ టాప్ 10 ఐఐటీస్ ప్రజెంట్ యొక్క JOSAA కౌన్సిలింగ్లో ఎక్కువ మంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్, ప్రధానంగా ఐఐటి ఆస్పిరెంట్స్ ఈ టాప్ 10 ఐఐటీస్ వైపు చూస్తున్నారు. ఈ టాప్ 10 ఐఐటీస్లో కనుక మీకు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ బ్రాంచ్, ఏ బ్రాంచ్ వచ్చినా మీరు కళ్ళు మూసుకొని జాయిన్ అయిపోవచ్చు. మనం జనరల్గా మామూలు ఇంజనీరింగ్ కాలేజీలో అయితే బ్రాంచ్ చూస్తాం, కానీ ఐఐటి లాంటి విద్యా సంస్థలకు వెళ్ళినప్పుడు అందులో ఎక్కువ బ్రాంచెస్ ఉంటే ఒక నార్మల్ బ్రాంచ్ చూజ్ చేసుకుని కూడా మీరు టాప్ ఐఐటీస్కి వెళ్ళవచ్చు. అంటే ఇక్కడ మనం చెప్పాల్సిన అంశం ఏంటంటే, ఎక్కడో లోయర్ ఐఐటీస్, నూతనంగా వచ్చిన ఐఐటీస్లో మీకు మంచి బ్రాంచ్ల కన్నా టాప్ ఐఐటీస్లో నార్మల్ బ్రాంచ్లు మంచి పర్ఫార్మెన్స్ను కలుగజేస్తాయి. వాటికి ఆ యొక్క డిమాండ్ ఉంది. కాబట్టి ఈ టాప్ 10 అనే ఈ ఐఐటీస్లో మీకు అడ్మిషన్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. మీకు తర్వాత ఇవన్నీ వీడియోస్ మీకు కూలంకషంగా రేపు మెయిన్స్ అడ్వాన్స్ రిజల్ట్ వచ్చిన తర్వాత JOSAA కౌన్సిలింగ్ ముందు ఎవ్రీ డౌట్ క్లారిఫై చేస్తూ ప్రతి ఒక్క వెబ్ ఆప్షన్స్ ప్రయారిటీ లిస్ట్ కూడా మీకు పర్సనల్గా ఇవ్వబడుతుంది. ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాలని కోరుతూ ఇది టాప్ 10 ఐఐటీకి సంబంధించిన సమాచారం.